నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం ధర్మారం తండాలో సంత్ సేవలాల్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి సందర్భంగా సేవలాల్ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్సీ తక్కెలపల్లి రవీందర్, మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ దిండిగల రాజేందర్. ఎమ్మెల్సీ రవీందర్ మాట్లాడుతూ సంత్ సేవలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి సందర్భంగా తండాలు సేవలాల్ గుడి కట్టడం, సేవలాల్ మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని, సేవలాల్ మానవుడేనని, మంచి పనులు చేసి దేవుడయ్యాడని, అందరూ ఆయన మార్గంలో నడవాలని అన్నారు. మాజీ ఎమ్మెల్యే హరిప్రియ మాట్లాడుతూ సంత్ సేవలాల్ జయంతిని బంజారా జాతికి అధికారికంగా సెలవు ప్రకటించడం, సేవలాల్ జయంతి జరుపుకోవడానికి నిధులు వెచ్చించడం అది ఒక కేసీఆర్ వల్లనే సాధ్యమైందని, బంజారాల జాతి కేసీఆర్కి రుణపడి ఉంటారని కేసీఆర్కి బంజారా జాతి నుండి శుభాకాంక్షలు తెలియజేశారు.
మా ఆహ్వానాన్ని మన్నించి మా ఊరి కోసం, మా తండా కోసం, స్వామివారి కోసం ఇంత దూరం ఇచ్చేసినటువంటి మాజీ శాసనసభ్యులు గారికి ప్రత్యేక కృతజ్ఞత సాదర స్వాగతం పలుకుతున్నాం. మన కోసం మన
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర శాసన మండలి సభ్యులు తక్కెలపల్లి
ధర్మారం తండా రాంబాబు
రాంబాబు.
చంద్రామిరణ్మయీం లక్ష్మీ.
ఆ దేవుడు పెద్దగా ఉండాలి, ఆయన స్మరించుకోవాలి, మనస వాచ మంచి జరగాలి, అందరం ఒక కట్టు మీద ఉండాలి, తప్పు చేసిన వారికి ఆయన శిక్షిస్తాడని ఒక పెద్ద తరహాలాగా ఉండాలని చెప్పని ఎన్నడో ఈ జాతి కోసం ఈ జాతిలో పుట్టి ఈ జాతి పెద్దగా ఉండి అనేక మంచి చెప్పిన ఒక గురువు కనుకనే రెండు వందల ఇరవై ఆరు సంవత్సరాలైనా కూడా ఆయనని రెండు వందల ఎనభై ఆరు రెండు వందల ఎనభై ఆరు సంవత్సరాలైనా కూడా ఇప్పటికీ ఆయన తలుచుకుంటూ ఇలా దేవుళ్ళలాగా గుడిని ప్రథమ మనం కట్టుకొని పూజిస్తున్నామంటే ఆయన దేవుడు కాదు, మీ జాతిలో ఒక మనిషినే, కానీ దైవ సమానుడు అయిండు, గుడి కట్టుకునే స్థాయికి ఎదిగిండు. ఎందుకోసం అంటే పరుల గురించి ఇతరుల గురించి ఆలోచన చేసిండు. మా వాళ్ళందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి అని ఎప్పుడూ మంచి చెప్తున్నాడు కనుకనే ఆయన దేవుడైండు. ఇవాళ మనం కొలుసుకుంటున్నాం ఇన్ని సంవత్సరాలైనా కూడా. అలాంటి.
అంటే आज సేవాలాల్ జయంతిని రెండు వందల ఎనభై ఆరు జయంతిని మన లంబాడీస్ మనమందరం ఎప్పుడు బంజారా అందరం కలిసి చేసుకుంటాం. కానీ ఈరోజు మన ఎమ్మెల్సీ గారు తక్కెలపల్లి రవీందర్ రాని లాంటి గారు, అలాగే దిండిగల రాజేందర్ గారు హను గ్వార్ కాకుండా లంబాడీస్ కాకుండా ఇతరులు కూడా మన సేవాలాల్ జయంతిని అట్టహాసంగా జరుపుకొని మొక్కుతున్నారు అంటే అది ఒక కేసీఆర్ గారి గొప్పతనం. పార్టీ పరంగా కాదు కానీ మాట ఎందుకు చెప్తున్నాను అంటే అధికారికంగా అప్పుడు సేవాలాల్ జయంతిని గుర్తించని అప్పుడు సెలబ్రేట్ కర్లజు కిదోను ఆర్మీ కాబట్టి మరి కేసీఆర్ గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు. ఇంకొక గొప్ప విషయం ఏంటి అంటే ఆజు సేవాలాల్ మహారాజు గొప్పతనం కతరాగదానికతో సరే మన రాష్ట్రం కాకపోయినా పార్టీ పరంగా కాకపోయినా ఈరోజు మహారాష్ట్ర ముఖ్యమంత్రి భార్య సేవాలాల్ పాటకు డాన్స్ చేశారు అంటే సేవాలాల్ గారి గొప్పతనం ఏంటనేది ఒకసారి మనమందరం కాయంగతో ఆజ్ అపను కట్టుబాట్లెతి ఆజ్ అపన్ కట్టుబాట్లెతి అత్ర మంచిగా అపన్ సే ఏక కట్టుబాట్లెతి సాగేదానికతో ఆ సేవాలాల్ మహారాజ జయంతి వల్ల.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.